అవని శ్రీకర్ దగ్గరకు వెళ్ళి, నా కూతురికి ఏమైనా జరిగిందనుకో భర్త, అత్త, మామ, అక్క, బావ, తోటి కోడలు, ఆడపడుచు అని కూడా చూడను, ఖబర్దార్ అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. ఇక అవని కోపాన్ని చూసి శ్రీకర్ షాక్లో ఉంటాడు. ఇక మరోవైపు అక్షయ అమ్మవారి గుడిలో ఉంటుంది. అమ్మ దుర్గామాత, నేను చచ్చిపోవాలనుకుంటున్నాను, నన్ను నీలో కలుపుకో తల్లి, జై దుర్గామాత, జై జై దుర్గామాత అని అక్షయ అమ్మవారి త్రిశూలం తీసుకొని తన పొట్టలో పొడుచుకుంటుంది. అమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక అక్షయ అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతుంది. ఇక అప్పుడు ఆకాశంలో మెరుపులు, గుడిలో గంటలు మోగుతూ ఉంటాయి. మరోవైపు అవని అక్షయ్ కోసం వెతుక్కుంటూ గుడి వైపు వస్తూ ఉంటుంది. అప్పటికే అక్షయ స్పృహ కోల్పోయి ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అక్షయ్ చనిపోయిందా లేకపోతే ఇంకేమైనా జరిగిందా? అమ్మవారు అక్షయ్ను ఎలా కాపాడబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.